హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. Brundavanam part 55తో మీ ముందుకు వచ్చేసాను. ఈ ఛానల్లో ప్రచురించబడుతున్న ప్రతి కథ నా సొంత కంటెంట్. ఇది ఎక్కడైనా చూసుంటే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి యార్. ఇక కథలోకి వెళ్లే ముందు లైక్స్, హైప్స్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్, హైప్స్ మాకెంతో ఉపయోగపరం. ఇక కథలోకి వెళ్దాం. స్నేహ వచ్చి నిలబడడంతో స్నేహని చూసిన వరుణ్ నవ్వుతాడు, తిక్క కుదిరింది అన్నట్టు. ఆయు, స్నేహ, ఆషి మాట్లాడుకుంటూ ఉంటే ఐషు, ఏంటి మీ గుసగుసలు, అంటే వాళ్ళకి నువ్వు హెల్ప్ చేసావా స్నేహ అని కోపంగా అడుగుతుంది. అంటే అక్క అది అని నాకు వరుణ్ బాబు చెప్పాడు, పిల్లలు ఏదో చేస్తున్నారు, వాళ్ళకి కొద్దిగా హెల్ప్ చేయి అని చెబుతుంది స్నేహ. వరుణ్, ఏ కోతి, నా మీద ఎందుకే అబద్ధాలు చెప్తున్నావు అని అడుగుతూ ఐషు వైపు చూసి నాకేం తెలియదు అన్నట్టుగా తల ఊపుతాడు. అదేంటి బావా, నువ్వే కదా ఆ బోండం నా వెనక తిరుగుతుంది, నాకు ఇరిటేట్గా ఉంది, ఆల్రెడీ పిల్లలేదో ప్లాన్ చేశారు, నువ్వు వెళ్ళి హెల్ప్ చేయవే అని చెప్పింది, అందుకే కదా వాళ్ళకి జ్యూస్లో కారం కలపడానికి నేను హెల్ప్ చేసింది అని ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి అంటుంది స్నేహ. అమ్మో అమ్మో, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావే, అచ్చంగా అమ్మాయిలు పుడతారు నీకు అంటాడు వరుణ్ కోపంగా చూస్తూ. అబ్బా అన్నా, వీళ్ళకన్నా మనమే నయ్యం, అసలు ఆ జ్యూస్ మ్యాటర్ తెలీదు అమ్మకి, ఇప్పుడు అది కూడా చెప్పేసింది. ఈ స్నేహ పిన్నికి మెదడు నిజంగానే వరుణ్ బాబాయ్ అన్నట్లు మోకాల్లో ఉన్నట్టుంది అని తల కొట్టుకుంటుంది ఆషి. స్నేహ పిన్ని అని అరుస్తాడు ఆయు. అప్పుడు కానీ స్నేహ ఏం మాట్లాడింది తెలియదు పాపకి. అయ్యయ్యో నేనే చెప్పేశానుగా, సారీ అన్నట్టు ప్లీజింగ్గా అడుగుతుంది స్నేహ. మొత్తం చెప్పి ఇప్పుడు సారీ అంటే ఎలా, నిన్ను వరుణ్ బాబాయ్ అందుకే బుర్రలేదు అనేది అని అంటాడు ఆయు. ఆయు స్నేహ మాటలు చిన్నగా ఉంటాయి, అందుకే వినిపించకపోయినా ఏం జరిగి ఉంటుంది అర్థమైన వరుణ్,
హవ్వా, పిల్లలకి అలాంటి సలహాలు ఇస్తావా, జ్యూస్లో కారం కలపమని అని అంటాడు వరుణ్. నేనేం సలహా ఇవ్వలేదు అంటుంది స్నేహ. ఎహే ఆపండి అని అరుస్తుంది ఐషు. దానితో అందరూ సైలెంట్ అవుతారు. అంటే ముందు కారం కలిపిన జ్యూస్ కూడా ఇచ్చారా అని కోపంగా అడుగుతుంది ఐషు. అత్తా ఉప్పుతోట తలిపాము అని ఆశ్రీ ముద్దుగా చేతులు తిప్పుతూ చెబుతాడు. అరే నువ్వెందుకు నోరు తెరుస్తున్నావు, మొయ్, వీళ్ళందరినీ పెట్టుకొని తప్పు చేశామన్నా అంటుంది ఆషి.
మరి జ్యూస్ ఇచ్చినప్పుడు అక్కడితో ఆగకుండా మళ్ళీ ఏం చేశారు? స్వీట్స్లో ఏం కలిపారు? మోషన్స్ అయ్యాయి అంటే మోషన్ ట్యాబ్లెట్ కలిపారు. అసలు అవి ఎక్కడివి? మళ్ళీ అది కూడా స్నేహ ఇచ్చిందా అని అడుగుతుంది ఐషు. లేదక్క, అది మైక్ బ్రో ఇచ్చాడు అంటుంది స్నేహ. మైక్ తల పట్టుకొని ఇరికించేసింది అని అనుకుంటాడు. ఐషు మైక్ వైపు చూస్తుంటే కిరణ్ మైక్ని చేతితో తట్టి ఐషు వైపు చూపిస్తాడు. నేనొక్కడనే ఎందుకు ఇరుక్కోవాలి, అసలు నా దగ్గరికి పంపించింది నువ్వు కదా అని లేచి వచ్చి నిలబడి నా దగ్గరికి పంపించింది కిరణ్ బ్రో అని అంటాడు మైక్. ఒరే సన్నాసి, నన్ను కూడా ఎందుకురా బుక్ చేశావు అని తల కొట్టుకుంటాడు కిరణ్. సారీ మమ్మ, ఈ స్నేహ పిన్ని అడ్డంగా బుక్ చేసింది అని అంటారు ఆయు ఆషి మైక్తో. It's okay golden babies, ఇప్పుడు మీ బుజ్జమ్మ ఇచ్చే పనిష్మెంట్ చేయాలి అని అంటాడు మైక్. కిరణ్ కూడా వచ్చి నిలబడతాడు అక్కడ వరసలో. అరే దొంగెదవా, ఎందుకురా నన్ను కూడా ఇరికించావు అని అంటాడు మైక్తో గుసగుసగా కిరణ్. మరి నేనొక్కడే అంటే బాగోదు కదా, నాకు తోడు నువ్వు బ్రో అంటాడు నవ్వుతూ మైక్. అందరూ చేతులు కట్టుకొని తల వంచుకొని హెడ్ మాస్టర్ ముందు తప్పు చేసిన స్టూడెంట్స్ నించున్నట్టు నుంచున్నారు. అత్తా మళ్ళేమో మాకు వర్షిత్ బాబాయ్ ఆల్ the best కూడా చెప్పాడు అంటాడు ఆశ్రీ. అరే బుడ్డిగా, నన్ను కూడా ఇరికించావుగా అని వర్షిత్ బిక్క మొహం వేసుకొని వచ్చి నిలబడతాడు వాళ్ళ దగ్గర. పిల్లలు అనుకుంటే ఇందులో పెద్దవాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఏమనాలి మిమ్మల్ని అసలు? ఆయు, మీకు తను ఏం చేసిందని తన మీద అంత రివెంజ్ ప్లాన్ చేశారు? అత్త, ఆ ఫ్యాట్ ఆంటీ అమృత అత్తని చాలాసార్లు ఏడిపించిందంట కదా, అందుకే మాకు నచ్చలేదు. ఇంకా తెలుసా మరేమో వాళ్ళు ఏమన్నారో చెప్పు హన్సిక అంటుంది మైరా. మరేమో అమృత అత్త అన్ని నగలు వేసుకోవడం నచ్చలేదంట వాళ్ళకి, అందుకే ఎలాగో ఇంట్లో పెడుతుంది కదా కొన్ని వేసేద్దాం అని అనుకుంటున్నారత్త, మేం విన్నాం అని హన్సిక చెబుతుంది. ఇంకా ఏవేవో తిడుతూనే ఉన్నారు అత్తను, అందుకే మాకు నచ్చలేదు బుజ్జమ్మ. ముందు జ్యూస్లో కారం ఉప్పు కలిపి ఇచ్చాం, తర్వాత మైక్ మామ్ దగ్గర ట్యాబ్లెట్ తీసుకొని అది స్వీట్లో కలిపాం అని చెబుతాడు ఆయు బుద్ధిగా. మరి పెద్దావిడికి ఎందుకు ఇచ్చారు? మేమివ్వలేదమ్మా, మేము ఫ్యాట్ ఆంటీకి మాత్రమే ఇచ్చాం, కానీ వాళ్ళే పంచుకొని తిని ఉంటారు. అదేదో నాని సామెత చెప్తూ ఉంటుంది కదా, అదేంటి మామ అడుగుతాడు ఆయు. ఇప్పుడు అది అవసరమా? ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారు అన్నట్టు అని చెబుతాడు మైక్. హా అదే, వాళ్ళు అమృత పిన్నిని ఏదో ఒకటి చేయాలి అనుకున్నారు, అందుకే అలా అయ్యింది వాళ్ళకి అని అంటాడు ఆయు. మేము ఫ్యాట్ ఆంటీకి ఇచ్చాం బుజ్జి అమ్మా, వాళ్ళ మమ్మీని మేము తినమని చెప్పలేదు, అసలు ఆవిడ గురించి మేము పట్టించుకోలేదు అని చెబుతుంది ఆషి. అయితే మాత్రం అలా మోషన్ ట్యాబ్లెట్ కల్పిస్తే వాళ్ళకి ఏదన్నా అయితే అని కోపంగా అడుగుతుంది ఐషు. మేము అడిగే మిక్స్ చేశాం బుజ్జమ్మ, ఎక్కువ చేయలేదు. చేసింది చేసి మళ్ళీ అది సమర్థించుకుంటున్నారు. మళ్ళీ ఇందులో అందరూ పెద్ద తలకాయలు కూడా ఉన్నారు. కిరణ్ అన్నయ్య నీ దగ్గరికి వచ్చినప్పుడు తప్పు అని చెప్పాలి కదా, మళ్ళీ మైక్ బ్రో దగ్గరికి పంపించడం ఏంటి? ఇంకా మైక్ బ్రో నువ్వు దగ్గరుండి మరి ట్యాబ్లెట్ ఇవ్వడం ఏంటి? ఇంకా స్నేహ నువ్వు వాళ్ళతోనే ఉన్నావు కదా, మీరే అలా ఎంకరేజ్ చేస్తే ఎలా? వాళ్ళేమీ తప్పు చేయలేదు కదా ఐషు, వాళ్ళకి ఈ పనిష్మెంట్ చాలా తక్కువ అంటాడు మైక్. వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడానికి మీరేమన్నా దేవుళ్ళా అని ఐషు సీరియస్గా అడుగుతుంది. దేవుళ్ళం కాదు, కానీ మనుషులం కదా, తప్పు చేసే వాళ్ళతో ఆడుకోవడం తప్పేమీ కాదు అని అంటాడు కిరణ్. అందరూ అలాగే వాళ్ళని వెనకేసుకొని రండి, వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు అంటూ ఇప్పుడు మీరందరూ నేను చెప్పినట్టు వినాల్సిందే అంటుంది ఐషు. అది కాదు ఐషు అని మైక్ అంటుంటే, సరే ఏం చేయాలి బుచ్చమ్మ అడుగుతాడు ఆయు. పిల్లలు 50, పెద్దవాళ్ళు 100 గుంజీలు తీయండి. ఏంటి అని అందరూ ఒకేసారి అరుస్తారు. ఎందుకంత గట్టిగా అరుస్తున్నారు అంటుంది ఐషు. మరి లేకపోతే అన్ని గుంజీలా? సరే ఇంకో ఆప్షన్ ఉంది నా దగ్గర, పెద్దవాళ్ళందరూ ఆ మోషన్ ట్యాబ్లెట్లు మీరు కూడా వేసుకోండి అంటుంది కూల్గా ఐషు. ఏంటి అని అదిరిపడతారు అందరూ. ఏ ఎదుటి వాళ్ళకి ఇచ్చినప్పుడు లేదా, మీకనేసరికి ఎందుకు అంత అదిరిపడుతున్నారు? వాళ్ళంటే తప్పు చేశారు అందుకే ఇచ్చాం, పైగా అమ్మాయి ముగ్గురు మనుషులతో సమానం, ప్రాబ్లం లేదు, మేము పక్క ప్రాణులం అని అంటాడు మైక్ దీనంగా.
మీకున్న ఆప్షన్ అవే, అయితే గుంజిళ్ళు, లేదంటే ట్యాబ్లెట్, చాయిస్ is yours అంటుంది ఐషు. ఇక పిల్లలు మీకు 50 గుంజీలు ఓకేనా అడుగుతుంది. ఒకవేళ ఓకే కాకపోతే చెప్పండి, మీకు కూడా ఇంకో ఆప్షన్ ఉంది అని అంటుంది. ఏంటత్త ఆ ఆప్షన్? మీరు పెళ్ళికి రారు, మిమ్మల్ని అందరినీ వదిలేసి మేము మాత్రమే వస్తాం అని అంటుంది ఐషు. నో నో, అలా పెళ్ళికి మేము లేకుండా ఎలా అంటారు పిల్లలందరూ ఒకేసారి. ఎందుకు? మళ్ళీ ఏదో ఒకటి చేయడానికా? నో అమ్మా, మేము బాబాయ్ పెళ్ళికి లేకపోతే ఎలా? అస్సలే మళ్ళీ పిన్నిని ఆ ఫ్యాట్ ఆంటీ ఏదో ఒకటి చేయాలని చూస్తుంటే అంటాడు ఆయు. మిగిలిన కుటుంబ సభ్యులందరూ నవ్వుతూ చూస్తూ ఉంటారు. అమ్మ ఐషు, వాళ్ళు చేసిన దానిలో తప్పేమీ కనిపించడం లేదు, వదిలే అంటారు రావుగారు. మీ అందరూ అలా వెనకేసుకు రాబట్టే అసలు భయం అనేది లేకుండా ఇలాంటివి చేసేస్తున్నారు మావయ్య. ఇవాళ ఇదయ్యింది, రేపు ఇంకేం చేస్తారో. అసలు బాగా అల్లరి ఎక్కువయ్యింది. వీళ్ళు చేసేది కాకుండా అందరినీ అలాగే తయారు చేస్తున్నారు. బాగా వాళ్ళ నాన్న ఇచ్చిన అలుసు ఇద్దరికి అని ఐషు ఇద్దరినీ చూస్తూ అంటుంది. బుజ్జమ్మ, నాన్నని ఎందుకు అంటావు మధ్యలో? తప్పు చేస్తే పనిష్మెంట్ ఇవ్వాలి. మాకు తెలిసిన పనిష్మెంట్ ఇవే, అందుకే ఇచ్చాం. మేము పెళ్ళికొస్తాం, అందుకే నువ్విచ్చిన పనిష్మెంట్ పాటిస్తాం. నీకు మేం చేసింది తప్పు అని అనిపించింది కదా అంటాడు ఆయు. అలా ఇవ్వడం తప్పు కాదా అని అంటుంది ఐషు. ఓకే బుజ్జమ్మ, కౌంట్ చేయి అని let's start అంటాడు మిగిలిన పిల్లలందరినీ చూసి ఆయు. బావా నేను తోడ నా అని ఆశ్రు అడుగుతాడు. మీ అత్తను అడుగు. అత్త నేను తోడ తీయాలా? నువ్వు కూడా వాళ్ళతో తిరిగావు కదా, నాకెందుకు చెప్పలేదు వచ్చి? నేను చెప్పనత్తా, ఇది మా చక్రెట్ అంటాడు అశ్రు. అయితే నువ్వు కూడా తీయు. చలే అని ఆయు వాళ్ళు స్టార్ట్ చేయడంతో వాళ్ళని చూస్తూ అశ్రు కూడా స్టార్ట్ చేస్తాడు. వాడికి తీయడం రాక కింద కూర్చొని లేవడం స్టార్ట్ చేస్తాడు. అత్త నాతో లావటం లేదు, ఇలాగే తీతాను అంటాడు ముద్దుగా. వాడు కింద కూర్చొని మళ్ళీ పైకి లేస్తున్నాడు. లేచినప్పుడల్లా హమ్మ అయ్యా అంటూ లేస్తుంటే అక్కడున్న అందరికీ నవ్వు వస్తుంది. అశ్రు నువ్వొద్దు ఆపేయ్ అంటాడు శివ్. నో మామ, మళ్ళీ బావతోడ తీతున్నాడు కదా, నేను తోడ తీతాను అని తీస్తూ ఉంటాడు.
మీ సంగతి ఏంటి అని పెద్దవాళ్ళ వైపు చూస్తుంది ఐషు. హా, ఏ రాయి అయితే ఏంటి సిస్, బొప్పి కట్టించుకోవడానికి ఆ మోషన్ ట్యాబ్లెట్ కన్నా ఈ గుంజీలు నయం అని తీయడం స్టార్ట్ చేస్తారు. అక్క, పిల్లలు నా మీద ప్రేమతో చేశారు, వదిలే అక్క, అయినా వాళ్ళు చేసిందేమీ తప్పు కాదులే అని అంటుంది అమృత. ఎవరి కోసం చేసినా అలాంటి పనులు ఎందుకు అమృత, నువ్వు ఇందులో ఏమీ ఇన్వాల్వ్ అవ్వకు, అస్సలు భయం లేకుండా చేస్తున్నారు అంటుంది ఐషు. అప్పుడే హరిగారు రవి గారు లోపలికి వస్తారు. ఏమైంది అని అడుగుతారు. అమృత టూకీగా విషయం చెప్పగానే ఆపండి పిల్లలు అని రవి గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయు ఆషిని ఎత్తుకొని, నేను చేయలేని పని ఇన్నాళ్ళకి మీరు చేశారు, thanks బంగారాలు అంటారు రవి. పిల్లల్ని ఆపమనగానే పెద్దవాళ్ళు కూడా ఆపి దేవుళ్ళ వచ్చారు కరెక్ట్ టైంకి అని అనుకుంటారు. అమ్మ ఐషు, వాళ్ళు చేసింది తప్పే కాదు, నేను ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను వాళ్ళు ఇలా అడ్డం పడాలి అని. నా కూతుర్ని పెళ్ళయ్యేదాకా కూడా ఇంట్లో ఉంచుకోలేక పంపిస్తున్నాను అంటే అర్థం చేసుకో వాళ్ళు మనుషుల్ని ఎంత సాధిస్తారో. అరే మనవడా, ఒక్కటే ఎందుకు కలిపావు, ఈసారి ఇంకో 2 ఎక్స్ట్రా కలిపి ఇచ్చేయండి అని నవ్వుతూ అంటారు రవి గారు. అది చూసి ఐషు, మీరు మరీ ఏంటి బాబాయ్ అని అంటుంది. పడ్డ వాళ్ళకే తెలుస్తుంది బాధ, వాళ్ళ వల్ల నా కూతురు చాలా బాధపడింది, ఇది చాలా చిన్న పనిష్మెంట్, మీరు ఇలాగే ప్రొసీడ్ అయిపోండి బంగారాలు, ఈసారి నాకు కూడా చెప్పండి ఏం చేస్తున్నారు, నేను కూడా హెల్ప్ చేస్తాను అని అంటారు రవి గారు నవ్వుతూ. డన్ తాతయ్య అంటారు పిల్లలు అరుస్తారు. మీరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక ఇంక తగ్గేదే లేదు బాబాయ్ గారు అంటాడు మైక్. వీళ్ళకి మీరు అలా చెబితే ఇంకసలు ఆగరు బాబాయ్ అంటుంది ఐషు. ఏం పర్లేదమ్మా, ఎవరో ఒకరు వాళ్ళకి బుద్ధి చెప్పాలి కదా, లేకపోతే వాళ్ళు అలా రెచ్చిపోతూనే ఉంటారు అని అంటారు రవి గారు. అందరూ అందరే అనుకుంటూ గార్డెన్లోకి వెళుతుంది ఐషు. శివ్ సైగ అందుకొని ఆయు ఆషి ఐషు వెనక వెళ్తారు అమ్మని కూల్ చేసుకోవడానికి. కథ కొనసాగుతుంది. మరి ఆయు ఆషి ఐషుని కూల్ చేయగలరా తెలియాలి అంటే ఫాలో అయిపోండి. ఫాలో అవ్వాలంటే తెలుసు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.